ఎక్కువ ఆఫీస్ కార్స్ ఆండర్ యేసు మహిమపడువరగా విలాప వాక్యము రెండవ అధికారం ఆఖరి భాగంలో ఇలా చెప్పబడి ఉన్నది అదే అదే కదా మనం కనిపెట్టిన దినము అని రాయబడి ఉన్నది கிபித மஞ்ச ரோஜு இது பரலோகம் வச்ச அசன ఇది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది ఈ ఉదయ కాలంలో ప్రభు అయినా ప్రభు మనతో మాట్లాడుతున్నాడని మీరు తెలుసుకోవాలి ఎంతో ఎన్నో కాలం మీరు వేచి ఉన్నారని మాకు తెలుసు ఎంతో వేచి ఉండి వేచి ఉండి ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి రోజు ఒక సువార్త ఏంటంటే మీకు అన్నిటిని తుడిచే రోజు ఈ రోజే ఎన్నో సార్లు ఆయన మిమ్మల్ని అలా స్థిరపరిచి నడిపించాడు కొన్ని రోజులు ఆయన మిమ్మల్ని చూసినట్టు మీకు లేదు ఈ రోజు మిమ్మల్ని ఓదార్చేదానికి వచ్చాడు నడిపించే దానికి సమర్థుడు అందుకని మీరు ఒక కార్యం చేయాలి ఆnder మీరు పెట్టుకున్న ఆ చిన్న నమ్మకానికి మళ్ళీ మీరు జీవం పోయాలి మీరు ఆయన మీద పెట్టుకున్న అభిమానానికి దాన్ని మీరు ఒక మీ క్రియలో చూపించాలి ఎందుకంటే క్రియ లేని విశ్వాసం చచ్చినది అని మన వాగ్న మనం వాగాన ఉంది అందుకనే ఆయనని దృఢంగా పట్టుకోండి మీరు వేచి ఉన్న సంవత్సరాలు అది వృధా కాదు ఇంకా కావాల్సి వస్తే ఇంకా కొన్ని సా రోజులు మీరు తప్పకుండా ఆయన మీద పెట్టుకున్న నమ్మకం కూడా కాదు మీరు ఆయన గురించి వేచి ఉన్న కాలం కూడా వృధా కాదు ప్రార్థన చేద్దాం ప్రియ తండ్రి మీకు వంద వేచి ఉండి చాలా సొమ్మశీలిపోయిన జనులు ఉన్నారు ఎన్నో సంవత్సరాలుగా వేచి ఉన్నారు వాళ్ళు చాలా దిగులుగా ఉన్నారు ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు వేచి ఉన్నారు కాబట్టి వాళ్ళు నమ్మకం పోయింది నాయన ఈ రోజు మంచి ఈ రోజు వాళ్ళకున్న నమ్మకాన్ని విశ్వాసాన్ని వాళ్ళ క్రియల్లో చూపించారు వాళ్ళు మీకోసం క్రియలు మొదలు పెట్టని వాళ్ళ క్రియలు మొదలు పెట్టని తర్వాత వాళ్ళకు అద్భుతాన్ని చేయాలి உதால் ஜபி கிராணு காத்துருந்து காத்திரங்க होत पेटी वेसाय Of his call ministry is 10 Muhammad Abdullah 2nd Street opposite International Cricket Stadium, Chepok, Chennai 600005, India. Phone 9144 2852 8282. Mobile phone and WhatsApp 9198412 -71858. Email Sam at echoofhiscall.org website www.echoofhiscall.org God bless you